హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి పప్పు టమాటా పాలకూర. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ వేడివేడి పప్పు టమాటా పాలకూర వేసుకుని నెయ్యి వేసుకుని ఆవకాయ వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇది పూరి చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కుక్కర్లో అయితే ఒక 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మార్నింగ్ అప్పుడు మనకి మార్నింగ్ పనులు అడవుల్లో ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా కుక్కర్లో వేసుకున్నామంటే 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. మరి దీనికి కావాల్సినవి అయితే ముందుగా చూసేద్దాం. నేను ముందుగా కందిపప్పునైతే ఒక కప్పు తీసుకున్నాను. అలాగే 2 కట్టలు పాలకూరను శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. అలాగే 2 టమాటాలు, ఇంకా ఒక 10 పచ్చిమిర్చి, ఒక ఆనియన్స్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. చూడండి కందిపప్పుని. ఇప్పుడు ముందుగా నేనైతే ఒక కుక్కర్ గిన్నె తీసుకుని కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు కందిపప్పు, ఇంకా ఈ పాలకూర, ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చిని కట్ చేసుకుని ఇలా వేసేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు, మళ్ళీ ఒక అర స్పూను కారం కూడా వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కారం లేవండి, అందుకని కొంచెం కారం కూడా వేసుకున్నాను. అంతేకాదు ఇంకా మనం పచ్చిమిర్చి వేసుకుంటే పప్పు అనేది తెల్లగా కనిపిస్తుంది, అందుకని కొంచెం కారం వేసుకుంటే మనకి సరిపడా బాగుంటుంది. అలాగే కలర్ కూడా కొంచెం కనిపిస్తుంది అనమాట. ఇలా కుక్కర్లో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక 2 విజిల్ వచ్చేటంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరంతా పోయిన తర్వాత చూస్తే ఇలా పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మనము గరిటెతోటి బాగా మెదిపేసుకుని ఇంకా పోపు పెట్టుకోవాలి. పోపుకైతే 2 ఎండుమిర్చి, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 రబ్బల కరివేపాకు, 2-3 రమ్మలు ఎల్లుల్లి రబ్బలు కూడా తీసుకుని మెత్తగా సితక్కొట్టి ఎల్లుల్లిపాయని ఇలా కొద్దిగా ఆయిల్ ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇవి మనము పోపు దినుసులు అన్నీ రెడీ చేసుకున్నాం కదా, అవన్నీ వేసి వేపించుకుని పప్పుని మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పును కూడా ఇలా పోపు అయితే పెట్టేసుకోవాలని. అంతేనండి, ఎంతో ఈజీగా పప్పు టమాటా పాలకూర అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు 5 మినిట్స్లోని. టేస్టీ టేస్టీ అయిన ఈ పప్పు పాలకూర టమాటా మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.